ఇలా చేరాలో లేదో పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు వెంటనే కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద మేలు చేశారు. అదేంటంటే ఒక్కసారిగా చర్చకు వచ్చేసింది. ప్రతి టీవీ డిబేట్లో, ప్రతి ఛానల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గురించి చర్చ మొదలైంది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చర్చలకు పిలుస్తున్నారు. తెలంగాణలో అంటే ఓకే, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఉనికిలోనే ఉంది, ఇప్పుడు అధికారంలో కూడా ఉంది కాబట్టి అక్కడ మాట్లాడాల్సింది. ఆంధ్రప్రదేశ్లో అసలు పూర్తిగా కాంగ్రెస్ నాయకుల్ని ఎవరు పట్టించుకోవడం మానేశారు, కనీసం టీవీ డిబేట్లు కూడా పిలవడం మానేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ వీళ్ళు ఎవరైతే ఉంటారో అధికార ప్రతినిధులు, స్పోక్స్ పర్సన్స్, వాళ్ళందరూ ఇప్పుడు బిజీ బిజీ అయిపోయారు, దొరకట్లేదు. కారణం ఏంటంటే అదంతా ఖచ్చితంగా షర్మిల గారి పుణ్యమే. ఆ క్రెడిట్ అయితే షర్మిల గారికి ఇవ్వాలి. మొన్న గిడుగు రుద్రరాజు వచ్చినప్పుడు అంత పెద్ద ఏం లేదు, అంతకుముందు శైలజానాథ్ ఉన్నప్పుడు అంత పెద్దగా ఏం లేదు, అంతకుముందు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నప్పుడు అంత పెద్దగా సోదులు రాలేదు కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా ఈ 10 ఏళ్లలో. కానీ ఒక్కసారిగా మళ్ళీ ఒక మెరుపు వేగం, అంటే అన్ని డిబేట్లు ఆ కాంగ్రెస్ పార్టీ జెండా, ఆ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులతో చర్చలు, మళ్ళీ కాంగ్రెస్ నాయకుల ఫోన్ నెంబర్లు తీసుకొని మరి టీవీ డిబేట్లు పిలుస్తున్నారంటే దానికి కారణం because of Sharmila, అందులో నో డౌట్. ఒక రకంగా ఈ ఇంతవరకు అయితే సక్సెస్ అయ్యారు. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది అంటే అది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వల్ల కూడా కాలేదు, ఇప్పుడు కేవలం షర్మిల గారి వల్ల అయింది. ఈ సక్సెస్ ఎంతటితోనే ఆగుద్దా, ముందు ముందు మరిన్ని సక్సెస్లు చూస్తారా చూద్దాం.